హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మా వినాయకుని ప్రతిష్ట కార్యక్రమం ఎట్లా జరిగిందో చూపిస్తా. ఫస్ట్ రోజు డ్రెస్ కోడ్ వచ్చేసి గ్రీన్ బ్లూ పెట్టిండ్రండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శిరస్సు వంచి నమస్కారం చేయండి. ఆదిత్యాది నవగ్రహ భగవానికి కూడా షోడశ ఉపచార పూజ ప్రారంభమవుతుంది. ముందుగా చక్కగా ఆ గణపతికి ధ్యానం చేస్తూ ఉండండి. గజాననం భూతగణాధిసేవితం కపిత్తజంభూఫలసారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. బీజాపూరగదేక్షుగార్మకలశచక్రాబ్జపాశోత్పలా వీత్యగ్రస్రవిశానరత్నకలశప్రోద్యత్కరాంభోరుహ ధ్యేయో వల్లభయ సపద్మకరయా శ్లిష్టోత్ఫలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థదః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. భగం దేవం ధ్యాయేత్ సిద్ధి వినాయకం ఉత్తమం గణనాథస్య వ్రతం సంపత్కరం శుభం భక్తాభీష్టప్రదం తస్మాత్ ధ్యాయేత్తం విఘ్ననాయకం. ధ్యాయేత్ గజాననం దేవం తప్తకాంచ గజవదనా జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి శ్రీమంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామానా పురతి జయ దేవ జయ దేవ. మంగళం విఘ్నరాజాయ మంగళం హరసూనవే. మంగళ నీళ్ళు తిప్పండి. తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవా త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప మహాగణాధిపతయే నమః. వంజిల్లు జోంజి 108 తక్కువ కాకుండా చేయండి. శుక్లాండి చెప్పండి. మంత్రహీనం అందరూ చెప్పొచ్చు. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ భాద్రపద వినాయక చతుర్థి మహాపర్వదిన సమయే ప్రథమ దివసే ప్రదోషకాల కలశస్థాపన విగ్రహస్థాపన పూర్వక ధ్యాన ఆవాహన షోడశ ఉపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ వరసిద్ధి వినాయక దేవత చరణారవింద అర్పణమస్తు.
తర్వాత డాన్స్ ప్రోగ్రాములు కూడా జరిగినాయండి, చూడండి.